కృష్ణా జిల్లా మచిలీపట్నం దేశాయిపేటలో పేద కుటుంబానికి అండగా నిలబడిన బందరు జనసేన పార్టీ నాయకుడు వడ్డి గణేష్. జనసేనాని పవన్ కళ్యాణ్ పార్టీ అజెండాని ప్రజల్లోనికి తీసుకువెళ్లే భాగంలో నేడు స్థానిక మచిలీపట్నం దేశాయిపేటలో జనసేన పార్టీ నాయకుడు వడ్డి గణేష్ ఆధ్వర్యంలో ఓ పేద కుటుంబానికి అండగా నిలబడి పిల్లలకు స్కూల్ బ్యాగ్స్, బుక్స్ అందించి అనారోగ్యంతో బాధపడుతూ కనీసం మెడిసిన్స్ కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్న పెద్దావిడకు మెడిసిన్స్ అందించి జనసేన పార్టీ తరపున ఈ నెల నుంచి పెన్షన్ అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మచిలీపట్నం నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల నుండి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించటం జరుగుతోందని తెలిపారు. ఇక మున్ముందు మచిలీపట్నంలో సేవా కార్యక్రమాలు నిర్వహించటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పేర్ని శంకర్, హసీష్, షేక్ రఫీ, కళ్యాణ్, రాజా, పండు, రాజేష్, రామకృష్ణ మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
రోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను, పార్టీ ఎజెండాని ప్రజల్లో తీసుకెళ్తూ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం డివిజన్లో కానివ్వండి, అదేవిధంగా మచిలీపట్నం బందర్ మండలంలో ఉన్నటువంటి పంచాయతీల్లో కానివ్వండి, ఎక్కడ ప్రజలకు ఏ సమస్య ఉన్నా తెలుసుకుని అక్కడ సేవా కార్యక్రమాలు అందిస్తూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఏడు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్తూ డోర్ టు డోర్ కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం స్థానిక మన దేశాయిపేటలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబానికి ఈరోజు వాళ్ళ పిల్లవాడికి కాస్త బ్యాగు కొనుక్కోలేని పరిస్థితులు ఉండే ఆ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున బుక్స్, బ్యాగ్స్ అదన్నీ కూడా అందజేయడం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దావిడికి మరి ఈరోజు ఏదైతే నాలుగు వేలు పెన్షన్ ఉందో ఆ పెన్షన్ మీద బ బతుకుతూ అదేవిధంగా అనారోగ్యంతో చాలా రోజుల నుంచి బాధపడుతున్న పెద్దావిడికి ఈ నెల నుంచి జనసేన పార్టీ తరఫున ఏదైతే పెన్షన్ ఎలా అయితే ఇంటికి వస్తుందో అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఆరోగ్యపరంగా జనసేన పార్టీ భద్రత కల్పిస్తూ జనసేన పార్టీ యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు మంచి చేయాలి, అన్ని సామాజిక వర్గాలను కలిపి వెళ్తూ ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు అండగా నిలబడాలి అనే ఒక ఉద్దేశంతో ఏదైతే ఉందో అదే సంకల్పంతో ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. దేశాయిపేటలో మరి అదేవిధంగా పెద్దవాడికి ఈ నెల నుంచి కూడా ఎంతైతే అంత మెడిసిన్స్ ప్రతి నెల కూడా జనసేన పార్టీ అందించే విధంగా చర్యలు తీసుకుంటామని పెద్దవాడికి ఈరోజు మెడిసిన్స్ ఎంతైతే అంత ఆరోగ్యపరంగా అండగా ఉంటూ ఈరోజు అవన్నీ కూడా అందజేయడం జరిగింది జనసేన పార్టీ ఆధ్వర్యంలో. దాన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో ఇంకా మరింత బలంగా జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యాచరణ తీసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మనకి ఇచ్చిన ఇచ్చింది ప్ర ప్రభుత్వం ఇచ్చింది ప్రజలు, దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆదేశించడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే ఒక జాబ్ కావాలన్నా, ఏదన్నా గవర్నమెంట్ సెక్టార్లో చిన్న పని చేయాలన్నా సరే వాళ్ళ ఎలిజిబిలిటీ కావాల్సిన విషయం. బట్ ఇవాళ మరి మనం ప్రజలను నమ్మి ఓటేస్తున్నారు. మరి రాజకీయాల్లో మనం మంచి ప్రభుత్వాన్ని అందిస్తామని, ఏ అర్హత లేకపోయినా మనం పార్టీ నాయకుడు మన టికెట్ ఇస్తే అది నమ్ముకొని ఇక్కడ ప్రజలకు వచ్చి పనిచేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మనం వచ్చి నిలబడతా ఉండటం జరిగింది. దాని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా పైన ఉన్న నాయకుని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్న అభ్యర్థులను గెలిపిస్తూ ఉన్నారు. దాని దృష్టిలో పెట్టుకుని మనం రాబోయే రోజుల్లో ఇంకా అండగా నిలబడి ప్రజలు పనిచేసే విధంగా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మనం పనిచేస్తామని వాళ్ళకి బలంగా ఒక తృప్తిగా మనం ఇప్పుడు ఒక పని చేసామంటే ఏదన్నా జనసేన పార్టీ నుంచి లబ్ధి జరిగిందంటే నాకు జనసేన పార్టీ నుంచి తృప్తిగా ఒక మంచి పని జరిగింది, మంచి మంచిగా మా పని చేశారని రేపొద్దున వాళ్ళు చెప్పుకోవాలి. ఏదో ఎలక్షన్స్కి మనం వచ్చి, ఇదివరకు వైసీపీ గవర్నమెంట్ ఉంది, మీరు చూస్తామన్నారు. వైసీపీ గవర్నమెంట్లో నేను రా చాలా చోట్ల బలరాంపేటలో కానీ ఈడేపల్లిలో కానీ చాలా చోట్ల విన్న విషయం ఏంటంటే ఏదో ఎలక్షన్స్కి వస్తారు అయిపోద్ది, ఎలక్షన్ టైంలో వస్తారు నిలబడతారు అయిపోద్ది అని. బట్ ఇక్కడ ఏంటంటే మనం ఎలక్షన్స్ కాదు, గెలిచినాక కూడా ప్రజల్లో ప డోర్ టు డోర్ కార్యక్రమాలు చేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల పట్ల నిలబడుతూ ప్రజలకు ఎక్కడ సమస్య ఉందో అక్కడ నిలబడి సమస్య పరిష్కరించే విధంగా ప్రజల దృష్టిలో మనం జనసేన పార్టీ ఉందని కూడా ఈరోజు మచిలీపట్నంలో గర్వంగా చెప్పుకోగలిగే స్థితిలో ప్రజలు ఉండాలి. అది అది ఒక్క అది ఒక్క ఎక్కడ రిమార్క్ లేకుండా పార్టీకి రేపు ప్రజలు మాకు జనసేన పార్టీ నిలబడింది అనే ఒక్క తృప్తి వాళ్ళల్లో వాళ్ళ మనసుల్లో ఉండాలి. ఏదో మనం వస్తున్నాం చేసేస్తున్నాం ఏదో జరిగింది మంచి కాదు. మనం పార్టీ రోజు ప్రతి నెల పెన్షన్ ఏదైతే విధంగా ఆ పెద్దావిడికి మరి మెడిసిన్స్ అందిస్తున్నామంటే రేపు పెద్దావిడ రేపు చెప్పుకోవాలి జనసేన పార్టీ వచ్చి నిలబడిందని. ఇక్కడ డబ్బులు ఐదు వేలు పదివేలు యాభై వేలు నలభై వేలు చాలా చోట్ల ఇచ్చాం. యాభై వేలు నలభై వేలతో పోయేది కాదు కదా. బట్ ఆ పెద్ద పరిస్థితి ఏంటి, రేపు ఆరోగ్యపరంగా మనం ఏ ఏ విధంగా అండగా ఉంటున్నాం అనే దృష్టిలో ఆ కుటుంబాన్ని మీద కేర్ తీసుకునే బాధ్యత మనలో ఉండాలి, ఆ దమ్ము మనలో ఉండాలి. అది జనసేన పార్టీకి ఉంది. ఈరోజు కూడా పార్టీ ఏ పదవి లేకపోయినా ఈవెన్ దో వార్డు మెంబర్ కాకపోయినా కొన్ని వందల సేవా కార్యక్రమాలు నాలుగేళ్ళు మట్టి చేసుకెళ్ళడం జరుగుతూ ఉంది. పర్యటనలు దాదాపు ఇరవై మూడు కాలనీలో Janasena party door to door కార్యక్రమాలు ఎలక్షన్స్ ముందు చేయడం జరిగింది. ఎందుకు చేస్తున్నాం? పార్టీ బతికించాలి ప్రజలకి. ప్రభుత్వం ఇదివరకు ఉన్న ప్రభుత్వం ఏంటి, మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తే వస్తే ఏం చేస్తారని ఒక అవగాహన వాళ్ళలో కల్పించాలి. మంచి చేయకుండానే చాలామంది వచ్చి కాళ్ళు ఎగరేస్తున్నారు. మంచి చేస్తున్నాం, గర్వంగా మనం గుండెల మీద చేసుకుని చెప్పుకునే రోజు జనసేన పార్టీ వచ్చి మాకు నిలబడింది అని. రేపు దేశాయిపేటలో కూడా మీరు నలుగురికి నా మంచి చేసాం, జనసేన పార్టీ వచ్చి చేసింది, మాకు మాకు నిలబడ్డారు అని గర్వంగా చెప్పుకోవాలి. ఆ పరిస్థితిలో మీరు ఉండాలి, ధైర్యంగా ఉండాలి. పని జరగకపోతే అడగండి, ఎక్కడైనా సరే ఏ సమస్య ఉన్నా అడగండి. అడగ అడిగే పరిస్థితి నా నా వే ఆఫ్ సిచ్యువేషన్, మా వే ఆఫ్ థింకింగ్ ఏంటంటే మీరు ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేసేటట్టుగా ఉండకూడదు. మీ దగ్గరికి జనసేన పార్టీ వస్తుంది, మీరు పార్టీ దగ్గర రావడం కాదు, మీరు గెలిపించిన ప్రభుత్వం జనసేన పార్టీ మీకు వచ్చి ఎక్కడ సమస్య ఉందో అక్కడ నిలబడుతూ దాని దృష్టిలో పెట్టుకుని మేము మీకు పనిచేయడం జరుగుద్ది. ఎందుకంటే మీరు ఇచ్చిన ప్రభుత్వం దాని దృష్టిలో పెట్టుకుని మేము వెళ్తాం, దాని దృష్టిలో పెట్టుకుని పని చేస్తామని కూడా మీ యొక్క కుటుంబాలకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి దేశాయిపేట జనసైనికులు మరి అర్జ రామకృష్ణ గారికి, అదేవిధంగా బొట్టు రాజేష్ గారికి, అదేవిధంగా దేశాయిపేట జన సైనికులకి, ఇక్కడికి వచ్చినటువంటి రాజుపేట మరి బాలసాయి కాలేజీ డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నాం, మరి మన కోసం మంచి చేస్తున్నాం, జనసేన పార్టీ మంచి చేస్తుంది అనే విషయం తెలుసుకుని దానికి నిలబడాలని చెప్పి వచ్చినటువంటి రఫీబాయి గారికి, అదేవిధంగా హనుమాన్ అన్నకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ చాలామంది మిస్ అయ్యారు, వాళ్ళందరూ కూడా మరి తౌస్పూడి నుంచి వచ్చినటువంటి మన శంకర్కి, పేరుని శంకర్కి, అదేవిధంగా పేరు పిల్లార్శెట్టిపాలెం నుంచి వచ్చినటువంటి మన జన సైనికులందరికీ కూడా మన హనుమాన్ అన్నయ్య పంపించినటువంటి వా వారికి కూడా నా పేరు తెలియదు, వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా జనసేన పార్టీ ముందుకెళ్ళే విధంగా, అంటే మచిలీపట్నం రేపు హైకమాండ్ ఏం చెప్పుకోవాలంటే మచిలీపట్నంలో మరి ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో లేని విధంగా జనసేన పార్టీ పనిచేస్తుంది, జనసేన పార్టీ ప్రజల్లో ఉంది, ఎలక్షన్స్ ముందే కాదు ఎలక్షన్స్ అయినా కూడా గెలిచినా కూడా మాకు అండగా నిలబడిందని ప్రజలు మీరు చెప్పుకోవాలి. ఆ విధంగా హైకమాండ్ పవన్ కళ్యాణ్ గారు రేపు సంతోషంగా ఫీల్ అవ్వాలి, ఇట్లా మనం పని చేస్తున్నాం అని తెలిసి. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే పని చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదో మనం పదవిత్తేనే పని చేస్తాం, ఎమ్మెల్యే పదవిత్తేనే పని చేస్తాం, కార్పొరేటర్ ఇస్తేనే పని చేస్తాం, లేకపోతే పంచాయతీ సర్పంచ్ ఇస్తేనే పని చేస్తాం అనేది ఏ అన్ని వేరే పార్టీలో ఉంటుంది. కానీ జనసేన పార్టీ యొక్క సంకల్పం ఏదంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఏదైతే ప్రజలు మనల్ని నమ్మి ఓటేశారో వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ సమస్య తీరుస్తూ వాళ్ళ పట్ల ఎప్పుడు నిలబడాలి, రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి, కాన్స్టిట్యున్సీలో ఏ సమస్యలు ఉన్నా ముందు దాన్ని క్లియర్ చేసుకుని వెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా తెలియజేయడం జరిగింది. మొన్న తోస్పూడి గ్రామంలో కూడా దాదాపు ముప్పై నలభై మంది జన సైనికులు నిలబడ్డారు. ఆ ప్రతి ఒక్క ఇంటి ఆడబిడ్డ కూడా నిలబడిన పరిస్థితి. ఏ నాకు పదవి లేదు, ఎందుకు నిలబడ్డారు, మనం పని చేస్తున్నాం, జనసేన పార్టీ పని చేస్తుందనే ఒక్క సంకల్పంతో వాళ్ళందరూ నిలబడ్డారు. బలరాంపేటలో కానీ దాదాపు బలరాంపేటలో నలభై మంది ఓ రోజు కార్యక్రమంలో ఆడబిడ్డలు కానీ వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని దేశాయిపేటలో కానీ ఇక్కడ గడ్డి బజార్ కానీ ఊరేగూడెం కానీ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఇంకా మరింత బలంగా అవసరమైతే ఇంటింటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుని దానికి పరిష్కారం ఏ విధంగా నిలబడాలి, మన జనసేన పార్టీ ఏ విధంగా నిలబడాలి అనే తత్వంతో మరి ముందుకు వెళ్ళే విధంగా మనం జనసేన పార్టీని నడిపిస్తూ ఉన్నాం మచిలీపట్నం నియోజకవర్గంలో. దాన్ని ఈరోజు సంతోషపడాల్సిన విషయం. ఎందుకంటే ఏ పార్టీ కూడా మీకు ఇదివరకు విధంగా వైసీపీ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ మీకు ఏ విధమైనటువంటి గెలిచినాక మీ ఇంటికి వచ్చి సమస్య తెలుసుకుని నిలబడిన పరిస్థితులు ఉన్నాయా లేదా అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. వాళ్ళ జనసేన పార్టీ అధికారంలో ఉన్నా కూడా లేకపోయినా ఉన్న ప్రజలకు నిలబడుతూ సమస్యలు తెలుసుకుంటూ దానికి ఈరోజు సొంత డబ్బులతో నియోజకవర్గంలో ముందుకు వెళ్తా ఉన్నాం పరిస్థితి. ఎందుకంటే ఇది చాలా సంతోషపడ పడాల్సిన పరిస్థితి అన్నమాట. ఎందుకంటే పార్టీకి ఎక్కడా రిమార్క్ రాకూడదు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఎక్కడా రిమార్క్ రాకూడదు, మన పార్టీ నిలబడాలి బలంగా అని చెప్పి ఈరోజు నియోజకవర్గంలో మనం జనసేన పార్టీ తరపున మనం ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న అది టీడీపీకి వెళ్ళినా సరే పార్టీ మూడు పార్టీలకి ఎక్కడా రిమార్క్ రాకూడదనే ఒక ఆశయంతో జనసేన పార్టీ ముందుకెళ్తుంది. దాన్ని అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఓగీస్పేటలో కానీ, చమ్మనగిరిపేటలో కానీ, రుస్తుంబాద్లో కానీ, అదేవిధంగా గ్రామాల్లో గిరిపురంలో మత్స్యకారులకి, మరి బందరకోటలో ఉన్నటువంటి మత్స్యకారులు కూడా ఈరోజు మనం పెన్షన్లు అందిస్తూ ఉన్నాం. అక్కడ ఏ సమస్య ఉంటే ఆ సమస్య తెలుసుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మరింత బలంగా జనసేన పార్టీ యొక్క ఎజెండాని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు అండగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడా కూడా రిమార్క్ లేకుండా జనసేన పార్టీ తరఫున జన సైనికుల ఆధ్వర్యంలో పార్టీ కార్యక్రమాలు చేసుకెళ్తూ బలంగా గర్వంగా మచిలీపట్నంలో ఈ విధంగా జరుగుతుంది అనే విధంగా రేపు హైకమాండ్కి తెలిస్తే సంతోషంగా ఫీల్ అవ్వాలి. ఒక పార్టీ పదవి కూడా లేకుండా ఒక యూత్ పార్టీలోకి వస్తే ఏ విధంగా పార్టీ ముందుకెళ్తుంది, పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి, ప్రజలకు ఏ ప ఏ విధంగా పని జరుగుతుంది విధంగా వాళ్ళు సంతోషపడే విధంగా రేపు పార్టీ నెంబర్ వన్ స్టేజ్లో మచిలీపట్నం నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్తామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇవాళ చాలామందికి ఏంటంటే పార్టీ కార్యక్రమాలు చేస్తాం, చాలా సరదాగా ఉంది. ఒక కార్యక్రమం చేయాలంటే కనీసం ఏడు ఎనిమిది రోజులు పది రోజులు దృష్టి పెట్టి అక్కడ ఆ పార్టీలో పేటలో ఎవరు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని తెలుసుకుని వాళ్ళ నుంచి ఫాలో అప్ చేసి వాళ్ళ నుంచి డేటా తీసుకొని మరి మనం చెయ్యాలా వద్దా, అక్కడ చేసినప్పుడు ఎవరు పొలలు వేస్తారో, ఎవరు మంచిగా మనకు నిలబడతారో నిలబడరా అని ఆ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మరి ఒక్కొక్క ప్యాటర్న్ మరి ప్యా టైం టేబుల్ క్రియేట్ చేసి దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మొన్న తౌసుపూడిలో కూడా చేసి వస్తే కొన్ని కొంతమంది ఇప్పుడు మన గ్రామంలో వాళ్ళందరూ నిలబడ్డారు, ఆడబిడ్డలు కానీ అక్కడున్న తెలుగుదేశం పార్టీ సర్పంచ్ గారు కూడా జనసేన పార్టీకి నిలబడ్డారు. అది సంతోషపడే విషయం. సంతోషపడాల్సిన విషయం ఏంటంటే మంచి చేస్తున్న పార్టీ అనే ఆ దృష్టిలో పెట్టుకుని ఆయన మంచిగా నిలబడ్డారు. అది ఆ రోజు యాభై మంది నలభై మంది నిలబడ్డారంటే మామూలు విషయం కాదు. అదేవిధంగా అన్ని గ్రామాల్లో అదేవిధంగా మచిలీపట్నం డివిజన్లో కూడా ముందుకెళ్ళే విధంగా, అంటే పార్టీ పదవి లేకపోతే పార్టీలో ఒక యూత్ వస్తే, ఒక IT వాడు వస్తే, ఒక ఎడ్యుకేటెడ్ అనేవాడు వస్తే ఒక ప్రజలు పనిచేసేవాడు వస్తే ఎలా ఉంటుంది అనేది రేపు మూడేళ్ళలో మీరు చూస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే పార్టీ క్యాడర్ కూడా, ఎందుకంటే ఏదో పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు బ్యాన్లు వేసి మేము పని చే ఆయన దగ్గరికి వెళ్ళి సెల్యూట్ చేసి సార్ మేము చేసామని డప్పు కొట్టుకోవడం కాదు, ప్రజలకు పని చేసి ఆయన దగ్గరికి వెళ్ళాలి అనే సంకల్పంతో ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గం ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. మీకు ప్రజలు ఎవరు పని చేశారు, ఏ పార్టీ పనిచేసింది, ఏ పార్టీ అండగా ఉంది, రేపొద్దున మీరు నలుగురు చెప్పుకోవాలి. ఎందుకంటే పార్టీ పనిచేసిందా, జనసేన పార్టీ నిలబడిందా లేదా అని మీరు మన నలుగురికి చెప్పుకుని మాకు వచ్చి మా సమస్య తెలుసుకుని మా పట్ల నిలబడ్డారు అనే విధంగా గర్వంతో చెప్పుకునే విధంగా మీ కుటుంబాలు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి జన సైనికులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, దేశాయిపేట నుంచి వచ్చేటటువంటి బొట్టు రాజేష్ గారికి, అజ్జా రామకృష్ణ గారికి, వాళ్ళందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే పార్టీ కార్యక్రమం ఉన్నదనగానే నాకు వాళ్ళు నిన్న మొన్నటి వరకు కూడా తెలియదు. వాళ్ళ డేటా తెలుసుకుని ఇక్కడ యాక్టివ్గా ఉంటారని తెలుసుకుని వాళ్ళు కలుసుకొని ఇక్కడ కార్యక్రమం జరుగుతుందన్న చేస్తున్నాం మీరు రావాలని వాళ్ళకి చెప్పి, మరి వాళ్ళు కూడా పని ఉన్నా సరే పక్కన పెట్టి పార్టీ కోసం మన చేస్తున్నామని చెప్పి ముందుకు వచ్చి వాళ్ళు కూడా అన్నయ్య వాళ్ళకి కూడా పేరు పేరున శిరసా వంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను చిన్నవాడినైనా సరే వాళ్ళకి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా ఎప్పుడైనా సరే చెప్పండి, దయచేసి మీరు మీలో ఉండిపోయి ఎవరో వచ్చి కనుక్కుంటారు అనే విధంగా కాకుండా నా నెంబర్ ఉంది, మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను వస్తా. మీరు కాల్ చేసినా లేకపోయినా మీకు ప్రతి వారం కూడా మీ గ్రామం మీ ఏరియా నుంచి డేటా తీసుకోవడం జరుగుతుంది. మీకు ఏదైతే నిలబడ్డామో కుటుంబం పరిస్థితి ఏంటి, ఆర్థికంగా ఏంటి, లేకపోతే ఇంకా బిడ్డలు ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏంటి, దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళే విధంగా మనస్ఫూర్తిగా నిలబెడుతుంది జనసేన పార్టీ అని మనస్ఫూర్తిగా మీకు శిరసా వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా నిలబడిన అందరికి కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని మమ్మల్ని ఆహ్వానించిన మీ కుటుంబాలకి, పెద్దలకి, మీకు ఆడబిడ్డలందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపు నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజులు ఇవాళ సోమవారం అయిపోయింది, లేకపోతే ఇంకొక పది పదిహేను మంది జన సైనికులతో ఉండేవాళ్ళం. బట్ వాళ్ళు పని వెళ్ళడం మీకు మాట ఇచ్చాం వస్తామని, ఆ మాటకి కట్టుబడి ఈరోజు జనసేన పార్టీ మీకు నిలబడింది. దేశాయిపేటలో, మచిలీపట్నం నియోజకవర్గంలో దేశాయిపేటలో ఈరోజు ప్రజలు నిలబడే దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మీకు ఏ సమస్య ఉన్నా జనసేన పార్టీ నిలబడుతుంది, పని చేస్తుంది, తల వంచి తల దించి పని చేసి రేపు గర్వంగా తల ఎత్తుకుని నిలబడే విధంగా మచిలీపట్నంలో జనసేన పార్టీ ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ కుటుంబాలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తల్లి. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
మీరు మాట్లాడుతారు.
మచిలీపట్నం దేశాయిపేట అయ్యా వడ్డీ మన ఈయన గణేష్ గారు వాళ్ళు వాళ్ళందరూ వచ్చి అయ్యా జనసేన పార్టీ తరఫున వాళ్ళు వచ్చి మాకు అన్నీ కూడా వివరాలు కనుక్కొని మాకున్న లోటుపాట్లు వాళ్ళు తీరుస్తారని అయ్యా మరి ఇట్లా చెప్పి ఇట్లా వచ్చి ఈ రకంగా చేస్తున్నారు బాబు, చాలా మంచిది అయ్యా.
గణేష్ జనసేన.
నాకు ఆరోగ్యం బాగోదు, నాకు టీబీ నాన్న, దాని మూలంగా చాలా బాధపడుతున్నాను అయ్యా. రూపాయికి ఇబ్బంది పడిపోయి మందులు లేక అయ్యా చాలా యాతనగా ఉంది నాన్న. నేను అంత క్రితం కూడా ఎప్పుడూ కూడా అయ్యా నేను రెండు సంవత్సరాల నుండి బాధపడుతున్నాను నాన్న. ఇట్లా కనుక్కున్న వాళ్ళు ఎవరు లేరు బాబు అయ్యా. ఇది నా పరిస్థితి బాబు అయ్యా. నమస్తే నాన్న.